శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. శివ ధ్రువ ఐదో జత వారు రెడీగా ఉండాలి.
మాకు ప్రతి సంవత్సరం ఎంతో సహకరిస్తున్న సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారికి స్వాగతం, సుస్వాగతం. వీరిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. Sagar cements private limited Madampalli వారిని మా కమిటీ తరఫున, శుభోదయ యువజన సంఘం తరఫున, ఆదూరు కిషోర్ రెడ్డి గారి తరఫున స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
నరేష్ గారికి ఇప్పుడే బ్యాట్ అయ్యిందంట, వచ్చేది లైవ్.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఉన్నాయి.
అదిగో నరేష్.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ bulls శావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూర్.
దేవాలయానికి మా యొక్క ఈ యొక్క పోటీలకు మరియు ఏ కార్యక్రమం తలపెట్టి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఒకసారి కొంచెం బిట్ రేట్ పెంచారు ఇందాక ఇందాక కంటే నెట్ బాగా వస్తుంది, ఉపయోగించుకోవాలి అందుకని.
చెన్నాకులను ఒక చేతితో జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో నాలుగో జతగా ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో విఎంఆర్ bulls వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ.
వెళ్తావేంది నరేష్, వెళ్తావేంది మళ్ళీ ఇంకోసారి?
ఐదో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలి.
సాగర్ సిమెంట్స్ యాజమాన్య వారికి మరియు సాగర్ సిమెంట్స్ ఎండి ఆనంద్ రెడ్డి గారికి, జేఎండి శ్రీకాంత్ రెడ్డి గారికి, వీరు ప్రతిసారి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. వీరికి మా శుభోదయ యువజన సంఘం తరఫున మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియ
శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు.
స్టేజ్ కుడివైపు ప్రత్యేకంగా మహిళల కోసం కేటాయించడం జరిగినది. స్టేజ్ కుడివైపు ప్రత్యేకంగా మహిళల కోసం ఆ ప్రదేశం కేటాయించబడినది. దయచేసి మాకు సహకరించి పురుషులు ఎవరు అటు సైడ్ వెళ్ళకూడదని మనవి చేస్తున్నాం.
అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు
అందరికీ స్టేజ్కి ఎడమ వైపు మంచినీటి సౌకర్యం కలదు. ఇటు మంచినీరును మాకు అందిస్తున్న వారు
ఉన్నాయి. సంఘం తరఫున, పశు పోషకుల తరఫున, తిలకించడానికి వచ్చినటువంటి సోదరులు సోదరి మండలి అందరి తరఫున ప్రస్తుతం
చరణ్ ongole gittalu. వీటి ద్వారా ప్రతిరోజు ప్రతి జత ప్రత్యక్ష ప్రసారం లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క